ప్రధాని modiతోనే రాజ్యాంగానికి ముప్పు, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. వాస్తవానికి ఒక్క సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారే కాకుండా చాలామంది, అంటే కేసీఆర్ గారు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇంకా చాలామంది కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇంకా ఇతరేతర బీజేపీ ఏతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా లేవనెత్తే మాట రాజ్యాంగాన్ని modi మార్చాలని చూస్తున్నాని, లేకపోతే రాజ్యాంగాన్ని modi కుంగలో తొక్కాలని చూస్తున్నాని, రాజ్యాంగాన్ని ఇక మొత్తం మార్చేసే ప్రయత్నమే narendra modi చేస్తుండు, బీజేపీ చేస్తుందని. వాస్తవానికి కొన్ని హక్కులు అయితే ఉంటాయి. నిజంగా అనుకున్న సీట్లు వాళ్ళు పార్లమెంట్లో గెలిస్తే వాళ్ళు కొన్ని చట్టాల సవరణ చేయడానికి కావచ్చు, కొన్ని బిల్లులు పాస్ చేయడానికి కావచ్చు, వాళ్ళకి ఆ రైట్స్ ఉంటాయి. బట్ అంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిజంగా అంటే దళితులే కావచ్చు, మైనార్టీలే కావచ్చు, అణగారిన వర్గాలే కావచ్చు, పేదోళ్ళే కావచ్చు, ఎవరైనా సరే అంటే వాడికి దక్కాల్సింది దక్కకుండా ఎవరైనా చేస్తారు అంటే అది ఏ పార్టీ వాడైనా సరే, ఎంత పెద్ద నాయకుడైనా సరే, ఆయనకి ఎంత అనుభవం అయినా ఉండని, జనాలు ఊరుకోరు. అది గుర్తుపెట్టుకోండి. అంటే చెప్తా ఉన్నా, అంటే వీరు అన్నారనే కాదు, సందర్భం వచ్చింది కనుక ఏ పార్టీ వాడైనా ఎవడైనా సరే ఒక స్టేజ్ వరకే జనాలు ఓపిక పడతారు. నువ్వు వంద ఇవ్వు, వంద ఇవ్వు, నూట ఒకటో తప్పు చేసిన అంటే జనాలు సహించరు. జనాల మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే, వంద చేసిన వాడికి మరి నూట ఒకటి చేయనికి ఎన్ని వస్తుంది, ఈ ఒక్కదానికాడ ఎందుకు ఇట్లా చేస్తున్నావు అనే విధంగానే ఎప్పుడు కూడా ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకు అంటే పన్నులు కట్టబట్టే అన్నిటి మీద చెప్పుల కాంచెలి, గుడ్డల కాంచెలి, పప్పు కాంచెలి, ఉప్పు కానించలి, బియ్యం కానించలి, పెట్రోల్ కాంచెలి, శిస్సులని అదని ఇదని, ఇంటి పన్నని, నీళ్ళ బిల్లని, కరెంటు బిల్లని, ఎన్ని జనాలు ప్రభుత్వానికి చెమటోడ్చి వాళ్ళు కొనుక్కునే ప్రతి వస్తువు పైన ఏదైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు వాళ్ళే సొంతంగా ఏదన్నా తయారు చేసుకుంటే తప్ప, అంటే ఇట్లా చెరువులకు పోయి చేపలు పట్టుకొచ్చి చేపలు ఫ్రై వండుకొని వాళ్ళ వాళ్ళు ఏమైనా చేసుకుంటే తప్ప, మళ్ళీ అల్ల కూడా అంటే కారం కొన్నా, అల్లేమన్నా అల్లం వెల్లిగడ్డ వేసి ఇంత మసాలా కొన్నా దాని మీద జిఎస్టీ అని అదని ఇదని ఈ బిల్లని ఆ బిల్లని లేనిది ఒక పైసా యాడ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జనాలు చెల్లిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. సో ఆబ్వియస్లీ జనాలకు ఆ రైట్ ఉంటుంది, అడిగే హక్కు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మరి వంద చేసినప్పుడు ఒక్కటి చేయకపోతేనే ఊకోవట్లేదు జనాలు అంటే వాళ్ళకి ఎంతో అవసరపడే, ఎంతో ఆవశ్యకత అయినా వాళ్ళ యొక్క జీవితాలను మార్చేసే విధంగా ఇవాళ రాజ్యాంగం ఉన్నది. అటువంటి రాజ్యాంగాన్ని ఎవరైనా అడ్డగోలుగా మారుస్తుంటే ఆ జనాలు ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఒక ప్రాంతంలోనే, ఒక ఊర్లోనే ఊరుకోరు, మొత్తం దేశం మీదే ఎఫెక్ట్ చూపిస్తుంది కదా అది. అంటే వాళ్ళ ఇష్ట మంచిగా మారిస్తే ఓకే, ఇంకా లేనోడికి పేదోడికి సాయం చేస్తే ఓకే, కుల వివక్షత పోయేటట్టు ఇంకా తయారు చేస్తే ఓకే, నిజంగా అణగారిన వర్గాలకు అట్టడుగున మునిగిపోయిన ఆ యొక్క కుటుంబ సభ్యులకో లేకపోతే ఆ యొక్క తెగలకో వర్గాలకో సాయం చేసేటట్టు రాజ్యాంగం మారితే సంతోషమే. కానీ ఇంకా వెనకబడ్డోని ఇంకా వెనక్కి నెట్టేటట్టే మాత్రం రాజ్యాంగం తయారు చేయాలని అనుకుంటే మరి ఓట్లేసిన జనాలు ఊరుకుంటారా? ఖచ్చితంగా ఊరుకోరు. ఇక వాళ్ళ ఎఫెక్ట్ను తట్టుకోలేరు కూడా ఎవరు కూడా. రైతులకు నీరసం, మంత్రులకు హెలికాప్టర్ ప్రయాణాలు. రాష్ట్రంలో వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో ఉండగా ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. సోమవారం పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిందని, కానీ ప్రభుత్వం నుంచి స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.